హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Kalahasti youth trainer. Welcome to our channel. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశం గురించి అయితే ఈరోజు మీతో చర్చించుకోబోతున్నాను ఫ్రెండ్స్. డియర్ ఫ్రెండ్స్, ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఒక వస్తువు. ఆ వస్తువు గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆ డిస్కస్ చేసుకునే ముందు మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తద్వారా మనం ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇమీడియట్గా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది ఫ్రెండ్స్. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. సో ఆ అంశం ఏమిటంటే సెల్ ఫోన్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. నేటి సెల్ ఫోన్ శర్వాణి, జేబుల్లో కీరవాణి, మాయ చేసే మహారాణి, వ్యసనాల యువరాణి. గుప్పిట్లో ఉండవలసింది అందరినీ గుప్పిట్లో పెట్టుకుంటుంది. అదనపు అవయవంగా మారి అవయవాలన్నిటినీ ఆడిస్తుంది. ప్రపంచానికి అవసరమని రూపిస్తే తానే ప్రపంచమై కూర్చుంది. సౌకర్యం కోసం సృష్టిస్తే సృష్టించిన వాడినే శాసిస్తుంది. నట్టింట్లో మాటలు మాన్పించి నెట్టింట్లో ఊసులు కలిపింది ఫ్రెండ్స్. చాటింగులు, మీటింగులు, ఆపై రేటింగులు అంటూ యువతను పెడద్రోవ పట్టిస్తుంది. సమాజాన్ని పట్టి పీడిస్తుంది ఫ్రెండ్స్. విలువైన సమయాన్ని తనలోని చూపిస్తూ చిత్రంగా హరిస్తుంది. అయిన వాళ్ళు ప్రక్క ప్రక్కనే ఉన్న యంత్రాన్ని ప్రేమించే పిచ్చి వాళ్ళను చేసింది, వ్యసన పరుల్లాగా మార్చింది ఫ్రెండ్స్. ప్రమాదవశాత్తు పడిపోయిన ప్రాణం ఉందో లేదో చూసుకోకుండా ఫోను ఉందో లేదో చూసుకునే స్థాయికి దిగజార్చిందంటే మనం ఏ స్టేజ్లో ఉన్నామో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. ఎన్ని అని చెప్పను దీని లీలలు. ఓ మిత్రమా, విజ్ఞానం కోసం చేసింది అజ్ఞానం కోసం వాడకు. ఊడిగం చేయించుకో, అంతేగాని బానిసగా మారిపోకు. దేన్ని ఎక్కడుంచాలో అక్కడే ఉంచు. నెత్తి నెట్టుకున్నావో పాతాళానికి త్రొక్కేస్తుంది. Be careful. అది మాయల మహారాణి, వ్యసనాల యువరాణి, చేతిలో శర్వాణి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి వస్తువుని ఎలా వాడాలో నేర్చుకుంటే దానిని వరకే మనం అద్భుతాలు చేసుకోవచ్చు. ఎంత ఉపయోగం ఉందో అంత నష్టం కూడా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి కోసం ఉపయోగించండి, చెడు కోసం విడనాడండి. Thank you so much. Me doctor Kalahasti youth trainer. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ